అందరికీ నమస్కారం. గత నెలలో పెదపూడి మండలం కైకవోలు గ్రామంలో, అదేవిధంగా ఈ వివిధ గ్రామాలకు సంబంధించిన దాదాపు 10-12 మంది ఒక గంజాయి సరఫరా కేసులో నిందితులుగా పోలీసులు పట్టుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఆ సంఘటన జరిగి దాదాపు 23వ తారీఖు, 24వ తారీఖు పోలీసులు ఆ విషయాన్ని ఐడెంటిఫై చేశారు. 2వ తారీఖు ఎప్పుడో వాళ్ళు కేసు రిజిస్టర్ చేశారు. ఈ మధ్యకాలంలో అనేక రాజకీయాలు చేసి ఒక గణేష్ అనే ఒక అబ్బాయి, కైకవోలు గ్రామానికి చెందిన గణేష్ అనే అబ్బాయి ఎప్పుడో నాతో తీయించుకున్న ఒక సెల్ఫీ ఫోటోని సాక్షి పేపర్లో ప్రచురించి గంజాయి కేసులో ఎమ్మెల్యే అనుచరుడు అని దానికి హెడ్డింగ్ పెట్టి కంటెంట్లో మాత్రం ఏ విధంగానూ దానిపైన ఆ నిందితులు చెప్పడం కానీ, లేకపోతే పోలీసుల ఎంక్వైరీలో తేలడం కానీ, ఇది నాకు సంబంధం ఉన్నట్టు కానీ, లేదంటే అతను నా అనుచరుడు అనే విషయాన్ని ఎక్కడైనా బహిర్గతమైన విషయాన్ని ఎక్కడా ఎవరు బహిర్గతపరచలేరు. అయినప్పటికీ అప్రతిష్ట పాలు చేయాలనే ఉద్దేశంతో ఎవరైతే ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు సాక్షి యాజమాన్యాన్ని ప్రభావితం చేసి వారం రోజుల పాపం వరుసగా మాట్లాడుకుని సీఎంఓ కార్యాలయంలో పనిచేసిన మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి గారి ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేయించి ఆ వార్త రాయించడం జరిగింది. అతను నా అనుచరుడు అనడానికి అందులో ఎటువంటి సాక్ష్యాధారాలు వాళ్ళు చూపలేదు. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ సాక్షి యాజమాన్యం పైన, సాక్షి మీడియాకి ఎవరైతే బ్యూరో ఇన్ఛార్జీలుగా ఉన్న బ్యూరోస్ పైన 5 మంది పైన నేను పరువు నష్టం దావా వేయడం జరుగుతుంది. ముందుగా నోటీస్ సర్వ్ చేస్తా ఉన్నాను. ₹1 కోటి డ్యామేజ్ క్లెయిమ్ చేస్తూ వారికి వాళ్ళ నోటీస్ పంపిస్తా ఉన్నా. ఇటువంటి అవాస్తవాల్ని, ఇటువంటి కల్పిత కథల్ని మీ రాజకీయ ప్రయోజనాల కోసం, మీ నాయకుల రాజకీయ ప్రయోజనాల కోసం వండి వార్చొద్దని సాక్షి యాజమాన్యానికి, సాక్షి బ్యూరోలకి కూడా తెలియజేస్తా ఉన్నారు. ముఖ్యంగా అందులో 12-13 మంది ఉన్నారు. అందులో అందరూ కూడా రకరకాల రాజకీయ పార్టీలకి అభిమానులుగా ఉన్న వ్యక్తులని చెప్తా ఉన్నారు. 23వ తేదీనే ఇది పోలీసుల దృష్టికి వచ్చి 2వ తారీఖున కేసు నమోదైన పరిస్థితిలో వారం 10 రోజులు వ్యవధి ఉంటే, ఒకవేళ నిజంగా అతను నాకు సంబంధించిన వ్యక్తి, నా అనుచరుడు, నా అనుయాయుడు అయి ఉంటే అతన్ని కేసులో ఎందుకు అరెస్ట్ అయ్యే విధంగానే ప్రవర్తిస్తాను, తను రక్షించుకునే ప్రయత్నం చేస్తాను కదా. ఆ ప్రయత్నం ఏమన్నా మీకు బయటకు వచ్చిందా? నేను ఆ కేసు గురించి ఏమైనా విచారణ చేసినట్టు మీకు ఏమన్నా బయటకు వచ్చిందా? అతను నా వెంట తిరిగేవాడని మీకు ఏమైనా సమాచారం ఉందా? ఎటువంటి సమాచారం లేకుండా ఇక్కడ ఒక నాయకుడు చెప్పిన మాటలు విని ఇక్కడ ఒక నాయకుడు మెప్పు కోసం సాక్షి యాజమాన్యం ఈ విధంగా వార్తను ప్రచురింపజేసింది. దీనికి ఇవాళ నోటీస్ పంపిస్తా ఉన్నా. దానికి సరైన సమాధానం రాకపోతే డ్యామేజ్ సూటు కోర్టులో వేసి వారిని కోర్టు చుట్టూ తిప్పడం, వారు క్షమాపణైనా చెప్పాలి, లేదా డ్యామేజ్ క్లెయిమ్ ఎంతైతే పడతా ఉన్నా ఏదైనా కట్టాలి. రెండింటిలో ఏదో ఒకటి జరిగే వరకు సాక్షి పైన పోరాటం చేయడం మానము. ఇటువంటి అవాస్తవాలను ప్రచురించడం, ఆ వార్తని పాపం మరలా ఇక్కడ మాజీ ఎమ్మెల్యే వెళ్తున్నారు సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు ఆ వార్తని నరేంద్ర మోడీ గారి అకౌంట్కి, అమిత్ షా గారి అకౌంట్కి ట్యాగ్ చేయడం ఎంత పిచ్చి ఆలోచనలో చూడండి. అంటే అసలు ప్రభుత్వం ఏంటి, ప్రభుత్వ వ్యవస్థలు ఏ విధంగా నడుస్తాయి, ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏ విధంగా ఉంటుంది, కేంద్ర ప్రభుత్వానికి ఏ విధంగా ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధంగా ఉంటుంది అనే విషయం ఒక మాజీ శాసనసభ్యుడికి తెలియకపోవడం ఆశ్చర్యకరం. కేంద్ర ప్రభుత్వం ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది. ఎక్కడ ఏ నాయకుడు ఎటువంటి వ్యక్తి, ఏ నాయకుడు పనితీరు ఎలా ఉంది, ఏ నాయకుడు అవినీతికి పాల్పడుతున్నాడు, ఏ నాయకుడు అవినీతికి పాల్పడడం లేదు, పార్టీ వ్యవహారాల్లో కానీ ప్రభుత్వ వ్యవహారాల్లో కానీ ఆ నాయకుని యొక్క పార్టిసిపేషన్ ఏ విధంగా ఉంది, ఇవన్నీ central intelligence, state intelligence information ఇచ్చి నాయకులకు ఇస్తూ ఉంటారు. సూర్యనారాయణ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారికి పంపిస్తే నరేంద్ర మోడీ గారు ఆ విషయం పైన చర్య తీసుకుంటారని ఆయన అనుకోవడం ఆయన అవివేకమో తెలీదు. మరి ఆయన్ని ఈ ప్రాంత ప్రజానీకం అందరూ తింగరగంగిరెడ్డి అని అంటారు. అదొక్కసారి మరోమారు నిరూపించుకున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సాక్షి యాజమాన్యానికి మరొకసారి తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నా, ఇటువంటి కల్పిత వార్తలు కానీ అవాస్తవాలు కానీ ప్రచురిస్తే తీవ్రంగా పరిణామాలు ఉంటాయి. ఇందులో ఎటువంటి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేది లేదు అనేది సాక్షి యాజమాన్యానికి తీవ్రంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం.